नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
ఏడా? నేను తర్వాత ఫోన్ చేస్తే, SP sir meeting ఉంది. ప్రోగ్రామ్ ఉంది, 5 నిమిషాలు. స్కూళ్ళల్లో హిందీ.
ఈరోజు మనం ఇక్కడ పీటీ మరియు డ్రగ్స్ పైన అవగాహన కార్యక్రమం చేస్తున్నాం. దీనికి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు వచ్చారు. వారికి స్వాగతం చెప్తున్నాం. ఓకే, ఈరోజు ఓన్లీ మీ కాలేజీ, మీ స్కూల్ పిల్లల్ని ఎందుకు పిలిచామంటే, ఇప్పుడు ఎక్కువ యువత ఈ డ్రగ్స్కు అడిక్ట్ అయ్యేది ఈ ఏజ్ ఉండే ఉంటుంది. ఎందుకంటే ఇవి నేటి బాలలే రేపటి పౌరులాగా ఇప్పుడు మీ వయసులోనే మార్పు రావాలి. ఎందుకంటే ఇప్పుడు మీలో 9వ తరగతి, 10, ఇంటర్ విద్యార్థులు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ప్రతి దానిలో కూడా ఈ వయసులోనే గంజాయికి, డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు. ప్లస్ క్రైమ్ కూడా ఇప్పుడు జేసీఎల్ అంటే బాల నేరస్తులలో కూడా మేము చాలా మందిని పంపుతున్నాము. ఈ వయసులో, తెలిసి తెలియని వయసులో చాలా మంది ఇట్లా నేరాల పాల్పడుతున్నారు. అంటే ఈ రోజు ఏది తప్పు, ఏది చేయకూడదు ఆల్రెడీ మన షీట్ వాళ్ళు మీకు ఇదివరకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఇప్పుడు మన ఎస్పీ గారు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మా తరఫున ఏంటంటే మీరు మంచిగా చదువుకొని దేశానికి ఒక మంచి పౌరులుగా ఉండాలి, చెడిపోయి దేశానికి భారం కాకూడదు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవనీయులు ఎస్పీ గారు మాట్లాడారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ప్రోగ్రామ్ పెట్టిన ఉద్దేశం అంటే ఏంటి అంటే, మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి స్కూల్లో మన she team వాళ్ళు తిరుగుతున్నారు. వస్తున్నారా she team వాళ్ళు? వచ్చారా మీ స్కూల్లో? అందరు స్కూల్లో వచ్చినా? ఏమైనా ఒక స్కూల్లో రాలేదు అట్లా ఏమైనా స్కూల్ ఉందా? వచ్చారా? అందరు స్కూల్లో వచ్చారా? వాళ్ళ నంబర్ ఉందా మీ దగ్గర? ఇప్పుడు she team అంటే ఏంటి అంటే, ఆ ఉమెన్ కానిస్టేబుల్స్ మీ దగ్గర వచ్చి మీకు ఏమైనా బాధ ఉంటే వాళ్ళు దానికోసం వస్తారు. మీకు చాలా మంది పిల్లలకు ఉంటది, వాళ్ళు చెప్పరు. ఎప్పుడైనా ఒక అంకల్ ఏమైనా హరాస్ చేస్తారు, ఏమైనా నెగటివ్ మాట చెప్తారు, లేకపోతే సెక్షువల్ రిమార్క్స్ చేస్తారు, లేకపోతే బైక్లో పోయినప్పుడు ఏమైనా రౌండ్ రౌండ్ కొడతారు. అది ఏంటి అంటే అది అన్ని నేరం. మన అందరు ఏంటి అంటే అదే జనరల్ గా చూసి అది ఇగ్నోర్ చేస్తాము. చేస్తారా ఇగ్నోర్? చాలా మంది చేస్తారా? అది చేయకూడదు. ఎవరైనా అట్లా చేసిన వాళ్ళు ఉన్నారు అంటే అది నేరం, అది పెద్ద నేరం. ఎందుకంటే మనం ఇప్పుడు ఆపకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేస్తారు అంటే.